శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు
సార్, కొంచెం మా వైపు చూడండి.
ఓకేనా? చెప్పు.
చెప్పమా.
చెప్పినా.
మాది బోగోలు బిట్రగుంట, అరుంధతివాడ, అరుంధతి గ్రామం నుంచి వచ్చాము. నా పేరు లక్ష్మీకాంతమ్మ. నేను అన్న సుధాకర్ అన్న కాడికి వచ్చాము.
వాళ్ళ గ్రామం మొత్తం కూడా.
మా గ్రామం అంతా కలిసి అన్నకి సపోర్ట్ చేయడానికి వచ్చాము.
రాబోయే ఎన్నికల్లో మీరు సుధాకర్ అన్నని
అన్నని గెలిపించుకోవాలనే వచ్చాము.
మీడియా మిత్రుడు నమస్కారం. మా బోగోలు బిట్రగుంటలో, అర్జునవాడలో అందరూ మా అక్క చెల్లెళ్ళందరూ నాతోటి కలిసి స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టుకొని గెలిపించుకోవాలని కుటుంబాలు కుటుంబాలు తరలి రావడం జరిగింది. ఘన విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వెనకాల వాళ్ళు చేయి పైకి ఎత్తండి. ఇక్కడ చూడండి అందరూ.
నా పేరు లక్ష్మీకాంతమ్మ. మేము బోగోలు అరుంధతి వాడ నుంచి వచ్చాము. మా గ్రామస్తులందరూ కలిసి పసుపులేటి సుధాకర్ అన్న ఇంటికి వచ్చి అన్నను గెలిపిస్తామని పార్టీలో ఈరోజు చేరాం.
మీ సమస్యలు ఏమున్నాయి అక్కడ?
మా సమస్యలు మాకు రోడ్లు, పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తారని అయ్యే మా సమస్య.
అందుకని ఈరోజు పార్టీలో చేరారా?
పార్టీలో చేరాం.
ఎంతమంది చేరారు?
30 మంది చేరారు.